పదిహేడేళ్ల నిరీక్షణకు తెరపడింది. నూట ముప్పై కోట్ల భారతీయుల కల నిజమైంది. రెండోసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ను సాధించిన టీమిండియా కోట్ల మంది హృదయాలను గెలుచుకుంది. మళ్లీ విశ్వ విజేతగా నిలిచింది. ఎప్పుడో రెండు వేల ఏడులో టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రారంభమైనప్పుడు ఆ టైటిల్ సొంతం చేసుకున్న భారత్ మధ్యలో ఏడు కప్ల విరామం తర్వాత ఇన్నేళ్లకు మళ్లీ ఇప్పుడు ఆ టోర్నీలో విజేతగా నిలిచింది. మలుపులు తిరుగుతూ తీవ్ర ఉత్కంఠ రేపుతూ సాగిన రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో రోహిత్ సేన ఏడు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించింది. రోహిత్ శర్మ సారథ్యంలోని టీమిండియా ఈ ప్రపంచ కప్లో ఒక్క మ్యాచ్లో కూడా ఓడిపోలేదు. అద్భుత ఆట తీరుతో విజయాన్ని సాధించింది. ఈ ప్రపంచ కప్లో ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్ల్లో విఫలమై పరుగుల కోసం కష్టపడిన కోహ్లీ అసలైన మ్యాచ్లో జూలు విదిలిచాడు. వికెట్లు పడినప్పుడు నెమ్మదిగా, చివర్లో వేగంగా పరిస్థితులకు తగినట్టుగా ఆడాడు. యాభై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేశాడు. కోహ్లీకి ఆల్రౌండర్ అక్షర్ పటేల్ సహకరించాడు. చివర్లో శివం దూబే కూడా బ్యాట్ ఝుళిపించాడు. దీంతో టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికాకు భారత బౌలర్లు షాక్ ఇచ్చారు. హెండ్రిక్స్, మార్క్రమ్ త్వరగానే అవుట్ అయ్యారు. అయితే మరో ఓపెనర్ డికాక్, స్టబ్స్ ఇన్నింగ్స్ ను నిర్మించే ప్రయత్నం చేశారు. స్టబ్స్ అవుట్ తర్వాత క్రీజులోకి వచ్చిన క్లాసన్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. దక్షిణాఫ్రికాను విజయానికి చేరువగా తీసుకువెళ్లాడు. ఇరవై ఆరు బంతుల్లో యాభై రెండు రన్స్ చేసి భయపెట్టాడు. అయితే హార్దిక్ అద్భుతమైన బంతితో క్లాసన్ను అవుట్ చేశాడు. ఆ తర్వాత మ్యాచ్ అంతా భారత్ వైపు తిరిగింది. బూమ్రా, అర్షదీప్ అద్భుతమైన ఓవర్లు వేసి పరుగుల్ని కట్టడి చేశారు. చివరి ఓవర్లో హార్దిక్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. చివరి ఓవర్ తొలి బంతికి సూర్యకుమార్ పట్టిన అద్భుతమైన క్యాచ్కు మిల్లర్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత హార్దిక్ మరో వికెట్ తీశాడు. నిర్ణీత ఇరవై ఓవర్లలో దక్షిణాఫ్రికా ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట అరవై తొమ్మిది పరుగులు మాత్రమే చేసింది. దీంతో టీమిండియా ఏడు పరుగుల తేడాతో విక్టరీ కొట్టి పదిహేడు ఏళ్ల కలను సాకారం చేసుకుంది. రోహిత్ సేనతో పాటు స్టేడియం అంతా ఇండియా ఇండియా అనే నినాదాలతో మారుమోగిపోయింది. ఫైనల్ మ్యాచ్లో అద్భుతంగా రాణించిన Kohli player of the match గా ఎంపికయ్యాడు. ఈ టోర్నమెంట్లో అదరగొట్టిన జన్ప్రీత్ బుమ్రాకు ప్లేయర్ ఆఫ్ the series దక్కింది.
ఎన్నో మలుపులు, మరెన్నో ఉత్కంఠభరిత క్షణాలు. ఈ మ్యాచ్ ఆఖరి ఓవర్ వరకు ఉత్కంఠభరితంగా సాగింది. ఒక దశలో దక్షిణాఫ్రికా బ్యాటర్లు దూకుడుగా ఆడడంతో భారత అభిమానుల్లో ఆందోళన కనిపించింది. కానీ భారత బౌలర్లు చివరి ఐదు ఓవర్లలో పొదుపుగా బౌలింగ్ చేసి భారత్కు రెండోసారి పొట్టి కప్పును అందించారు. భారత విజయంలో దక్షిణాఫ్రికా ఇన్నింగ్స్లో చివరి ఐదు ఓవర్లే కీలకం. ఈ ఐదు ఓవర్లలో భారత బౌలర్లు అద్భుతం చేశారు. అక్షర్ పటేల్ వేసిన పదిహేను ఓవర్లో క్లాసెన్ రెండు సిక్స్లు, మూడు ఫోర్లు బాదాడు. దీంతో దక్షిణాఫ్రికా నాలుగు వికెట్లకు నూట నలభై ఏడు పరుగుల స్కోర్ చేసింది. దీంతో మ్యాచ్ చేజారిపోయేలా కనిపించింది. కానీ రోహిత్ తన కెప్టెన్సీ నైపుణ్యానికి మరింత పదును పెట్టి బూమ్రాను రంగంలో దింపాడు. అతడు పదహారవ ఓవర్లో నాలుగు పరుగులే ఇచ్చాడు. హార్దిక్ పాండ్యా తర్వాతి ఓవర్లో డేంజరస్ క్లాసెన్ను అవుట్ చేసి నాలుగే పరుగులు ఇవ్వడంతో టీమిండియా మళ్లీ రేస్లోకి వచ్చింది. ఇక పద్దెనిమిదవ ఓవర్లో బూమ్రా మార్క్ యాన్సన్ను అవుట్ చేసి రెండు పరుగులు ఇచ్చాడు. అర్షదీప్ పంతొమ్మిదవ ఓవర్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి నాలుగు పరుగులే ఇచ్చాడు. ఇక చివరి ఓవర్లో దక్షిణాఫ్రికా విజయానికి పదహారు పరుగులు అవసరం అవ్వగా తొలి బంతికే మిల్లర్ను అవుట్ చేశాడు హార్దిక్. తర్వాతి ఐదు బంతుల్లో పాండ్యా ఎనిమిది పరుగులు ఇచ్చి మరో వికెట్ పడగొట్టాడు. దీంతో పదిహేడు ఏళ్ల నిరీక్షణ అనంతరం పొట్టి కప్ను భారత్ ముద్దాడింది.